అవకాశాలు ఉన్నాయి. సహనం మరియు సంయమనంతో పనులు వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండే అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులకు సలహాలు ఇచ్చే స్థితిలో మీరుంటారు. భావోద్వేగ సందర్భాల్లో కూడా మంచి ప్రదర్శన అనేది ఉంటుంది. దేశ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రేమ ప్రేమలో సులభంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇస్తారు. మరియు ప్రియమైన వారితో మంచి సమయం గడుపుతారు. ప్రేమికులకి ఇక శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి అయితే మరి సాధారణమైన స్థితి అయితే ఉంటుంది. ఇక సంబంధాల సహకారాన్ని నిర్వహించడానికి ముందుకు సాగుతూ ఉంటారు. ఈ రోజు కళా నైపుణ్యాలు కూడా బలోపేతం చేయబడతాయి. ఈ రోజు భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం అయితే లభిస్తుంది. మంచి పరిస్థితులు అనేవి కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. విధి యొక్క పరిస్థితి అనేది మీకు ఈరోజు చాలా బాగా అర్థమవుతుంది. గొప్ప సంపదను సొంతం చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు అయితే మరి మీరు ఉంటారు. అనేక విధాలుగా అనేక రంగాల నుండి ఎక్కువగా డబ్బు సంపాదించాలి, బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే మీలో పెరిగిపోతూ ఉంటుంది. ఖర్చులు అయితే అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు రాష్ట్రాలు మాత్రం అధికంగా ఆ మరి అదృష్టం మద్దతు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనాన్ని అయితే అందుకుంటారు. ఈ రోజు సన్నిహితులకు మద్దతు ఇచ్చే స్థితిలో మీరు ఉంటారు. అయితే బంధువులతో ఉన్నటువంటి విభేదాలను మాత్రం పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. లేకపోతే మాత్రం అవి పెద్ద సమస్యగా మారే అవకాశం అయితే ఉన్నది. ఇక చిన్నపిల్లల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు భార్య యొక్క మరి అనారోగ్య పరిస్థితి ఏదన్నా ఉన్నట్లయితే కనుక దాన్ని సర్దిద్దుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వారికి తగిన మందులని సేకరించాల్సి ఉంటుంది, అందించాల్సి ఉంటుంది. మరియు తగిన విశ్రాంతిని అయితే అందించాలి. మరియు లేకపోతే మాత్రము మరి అనారోగ్య సమస్య పెరిగే అవకాశం అయితే ఉన్నది. ఈ రోజు రాశుల్లో మాత్రము అధికముగా గ్రహ నక్షత్రాలను బట్టి స్థితిగతులు మారుతూ ఎప్పటికప్పుడు మరి మారుతూ ఉంటాయి. కాబట్టి మరి చెడు పరిస్థితుల నుండి తప్పించుకోవటం కొరకు దోష నివారణ పరిహారం చేస్తే చాలా ఉత్తమము. ఈ రోజు రాశివార్లు మాత్రము ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి, కొత్తది కొని తెచ్చుకోవాలి బయట నుండి. ఆ తర్వాత పెద్ద ఉప్పును కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. గుప్పెడు పెద్ద ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు పెద్ద ఉప్పు వేయాలి. ఆ తర్వాత ఆ చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేయాలి. ఆ తర్వాత పదకొండు నల్ల మిరియాలు అందులో వేసి, పదకొండు లవంగాలు వేసి, మరియు ఐదు గరుడముకు కాయలు అందులో వేసి గుండ్రంగా చుట్టేసి ముట్టకు కట్టేయాలి. ఆ ముట్టకు ధూపం వేయాలి. ఆ తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేయాలి. ధూపం వేసిన తర్వాత చక్కగా మీరు ఆ యొక్క మూటను ఇంటి గుమ్మం ముందు పైన వేలాడదీయాలి. ఇట్లా వేలాడదీసినట్లయితే గనక మీకున్నటువంటి మరి సర్వదోషాలను పరిహారం అయిపోతాయి. మరియు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఎటు ఎటువంటి చెడు పరిస్థితి అనేది ఎదురు కాకుండా ఉంటుంది. మీ పనులన్నీ కూడా చక్కగా సవ్యంగా జరిగిపోతాయి. ఆటంకాలు అనేవి కలగకుండా ఉంటాయి. లక్కీ సంఖ్య ముప్పై ఉంది. లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారములో ఈరోజు ఈ రాశి వారు రామాలయాన్ని దర్శించుట, శ్రీ నామనామ స్మరణము చేయుట చాలా శుభప్రదం. అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానము చేయుట కారణంగా మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు మీకు మనసులో ఉన్నటువంటి కోరికలైతే తొందరగా నెరవేరే అవకాశాలు కూడా మరి ఈరోజు కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.